Friends, welcome back to our channel. ఈరోజు మనం తెలుసుకునే బిజినెస్ పేపర్ బ్యాగ్ బిజినెస్. ప్రస్తుతం పర్యావరణ పరిరక్షణపై అందరిలోనూ అవగాహన పెరుగుతున్న కాలంలో ఇది చాలా ప్రాధాన్యతనిచ్చే వ్యాపారం. ప్లాస్టిక్ బదులుగా పేపర్ బ్యాగ్లను ఉపయోగించడం పర్యావరణానికి మేలు చేయడమే కాకుండా మీకు మంచి ఆదాయాన్ని కూడా తెస్తుంది. చిన్న దుకాణాల నుంచి పెద్ద పెద్ద మాల్స్ వరకు అన్ని చోట్ల పేపర్ బ్యాగ్లకు డిమాండ్ ఉంది. ముఖ్యంగా ఆహార పదార్థాలు, బట్టలు, ఇతర వస్తువులు అమ్మే దుకాణాల్లో ఈ బ్యాగులకు ఎక్కువగా డిమాండ్ ఉంటుంది. ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి మీకు కేవలం ఒక మిషన్ ఉంటే సరిపోతుంది. దీంతో పాటు వ్యాపారాన్ని ప్రారంభించడానికి అవసరమైన అన్ని లైసెన్సులు పొందాలి. ఈ పేపర్ బ్యాగ్ తయారు చేసే మిషన్ ధర 40,000 నుంచి 1,00,000 వరకు ఉంటుంది. ఈ మిషన్ ఉంటే ఇంట్లోనే వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. మీ బడ్జెట్ బట్టి దీన్ని కొనుగోలు చేయొచ్చు. ఈ బిజినెస్ కోసం పెట్టుబడి పెట్టడానికి సరిపడా డబ్బు లేకపోతే ప్రధానమంత్రి ముద్ర యోజన ద్వారా లోన్ కూడా పొందొచ్చు. ఎలాంటి వడ్డీ కూడా ఉండదు. ఈ బిజినెస్తో మీరు నెలకు 60,000 నుంచి 1,50,000 రూపాయలు సంపాదించవచ్చు. డిమాండ్ అధికంగా ఉంటే 15 లక్షలు పొందొచ్చు. అలాగే మీరు తయారు చేసిన పేపర్ బ్యాగ్లను మార్కెట్ చేయడానికి సరైన వ్యూహాలు వేయడం మంచిది. సోషల్ మీడియా, ప్రింటెడ్ మీడియా, స్థానికంగా ప్రచారం చేయడం వంటివి మార్కెటింగ్కు ఉపయోగపడతాయి. వివిధ రకాల పరిణామాలు, రంగులు, డిజైన్లతో కూడిన పేపర్ బ్యాగ్లను తయారు చేయడం ద్వారా కస్టమర్లను ఆకర్షించవచ్చు. ఇదిలా ఉంటే వర్షాకాలంలో మంచి లాభాలు తెచ్చే కొన్ని వ్యాపారాలు ఉన్నాయి. దీని నుంచి పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించవచ్చు. వర్షాకాలంలో గ్రామాల నుంచి నగరాల వరకు విపరీతమైన డిమాండ్ ఉన్న ఉత్పత్తులు ఇవి. గొడుగు, రెయిన్ కోట్ వ్యాపారంలో మంచి ఆదాయాన్ని పొందొచ్చు. వర్షాకాలంలో గొడుగులు చాలా అవసరం. భారతదేశంలో ప్రజలు తీవ్రమైన వేడి సమయంలో కూడా గొడుగులను ఉపయోగిస్తూ ఉంటారు. నిజానికి వర్షాకాలంలో గొడుగులకు డిమాండ్ బాగా పెరుగుతోంది. అటువంటి పరిస్థితుల్లో మీరు ఈ సీజన్లో ఈ రకమైన వ్యాపారాన్ని చిన్న స్థాయిలో ప్రారంభించవచ్చు. మీరు ఈ వ్యాపారాన్ని ఎంత పెద్ద స్థాయిలో ప్రారంభించాలనుకుంటున్నారు అనే దానిపై కూడా ఆధారపడి ఉంటుంది. వర్షాకాలంలో రెయిన్ కోట్, గొడుగులకు డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. ఈ వస్తువులను హోల్సేల్ మార్కెట్ నుంచి కొనుగోలు చేసి స్థానిక మార్కెట్లో విక్రయించడం ద్వారా మంచి లాభాలను పొందొచ్చు. ఈ వస్తువులను నేరుగా తయారీదారుల నుంచి కూడా కొనుగోలు చేయొచ్చు. రెయిన్ కోట్, గొడుగులను కూడా ఇంట్లోనే తయారు చేయొచ్చు. మీకు కుట్టు పని అంటే ఇష్టమైతే మీరు హోల్సేల్ మార్కెట్ నుంచి వస్తువులను కొనుగోలు చేయొచ్చు. ఇంట్లో కూడా వాటిని సిద్ధం చేసుకోవచ్చు. ఈ వస్తువులను స్థానిక మార్కెట్లో విక్రయించడం ద్వారా సులభంగా 20 నుంచి 25% లాభం పొందుతారు. మొత్తం మీద మీరు ఈ వ్యాపారంలో నెలకు 15 నుంచి 35,000 వరకు సులభంగా సంపాదించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.